ఈ బ్రిడ్జి ద్వారా లబ్ధి పొందుతాయో వాళ్ళందరికీ నా కృతజ్ఞత, వాళ్ళకందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇందాక ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నప్పుడు మరి మా గ్రామానికి ఏం చేస్తారు మీరు అని చెప్పండి అని అన్నారు. మా గ్రామానికి, మా గ్రామాలకి, మా కాన్స్టిట్యుయెన్సీకి అంటే ఇండైరెక్ట్లీ ఏమంటున్నానంటే బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గానికి ఏమేం చేస్తారు అని ఆలోచన చేయండి అని చెప్తున్నారు. సరే, దాని వరకు వచ్చే ముందు ఏమేం చేశానో ఆల్రెడీ చెప్తాను. ముఖ్యంగా ఈ వంతెన గురించి మాట్లాడితే పొద్దున్న ఇంకొక వంతెన దగ్గర మనం ఫౌండేషన్ స్టోన్ వేశాం. ఈ రెండు వంతెనలు కేంద్ర ప్రభుత్వ నిధులతోని ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ఆ స్కీమ్ కింద వచ్చిన డబ్బులు ఇవి. ఆ బ్రిడ్జికి 14 కోట్ల 10 లక్షలు డబ్బులతో ఆ బ్రిడ్జి వేయబోతున్నాము. ఇప్పుడు ఈ బ్రిడ్జికి 9 కోట్ల 13 లక్షలు, అంటే రెండు కలిపితే ఇంకోటి కూడా ఉంది రేపల్లెలో, ఇంకోటి ఫౌండేషన్ స్టోన్ వేయాలి, అది కూడా 6 కోట్లు ఉంది. ఇప్పుడు ఈరోజు మన బాపట్ల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి వేసిన ఫౌండేషన్ స్టోన్ రెండు కలిపితే దీని విలువ వచ్చేసి 23 కోట్ల 23 లక్షలు. ఎంతండి? గత 5 సంవత్సరాల్లో ఎటువంటి ప్రాజెక్టులు వచ్చాయా మనకి? ఇది చాలా చిన్నది, ఇంకా చూడండి వచ్చేది చాలా చాలా ఉంది. మొన్ననే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నుంచి నేను పోయి గజేంద్ర సింగ్ షేకావత్ అనే ఒక టూరిజం మంత్రి గారి దగ్గరకు పోయి, మాది టూరిజము బాపట్ల చీరాలలో టూరిజం బాగా ఉంటుంది, బీచ్ టూరిజంకి డబ్బులు కావాలి, సూర్యలంక బీచ్ టూరిజంకి డబ్బులు కావాలి అని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి 97.52 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకుని వచ్చాయి. ఇది మనందరం చాలా సంతోషంగా, ఎందుకంటే మొత్తం రాష్ట్రంలో మనం చూస్తూ ఉంటే మొట్టమొదటి మన బాపట్లకి ఇన్ని ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి. రెండవ చూస్తూ ఉంటే మళ్ళీ డైరెక్ట్గా మనం బెనిఫిట్ పొందేది ఏంటంటే కోటిపల్లి నుంచి, ఈస్ట్ గోదావరి జిల్లాలో కోటిపల్లి నుంచి ఏదైతే నేషనల్ హైవే 216 216 మనకు ఒంగోలుకు పోతుందో మన పక్క నుంచి, అది ఓన్లీ 2 లేన్ రోడ్, అది రెండు లేన్సే ఉంటాయి దానికి. అది సరిపోదు అని నేను పోయి పదే పదే ప్రపోజల్స్ పెట్టి దానికి ఎందుకంటే అక్కడ నిజాంపట్నం మచిలీపట్నం పోర్ట్ ఉంది మా దగ్గర పక్కనే, నిజాంపట్నం హార్బర్ వస్తూ ఉంది, వాటర్ హార్బర్ వస్తూ ఉంది, మళ్ళీ అక్కడ రామాయపట్నం పోర్ట్ కడతా ఉన్నారు. ఇన్ని జరుగుతూ ఉన్నప్పుడు యాజ్ it ఈస్గా ఆల్రెడీ ఇన్ని ఇక్కడ రొయ్యల చెరువులు ఉన్నాయి. ఇంత ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతూ ఉన్న కొద్దీ ఈ రోడ్లు సరిపోవు. ముందస్తు ఇంత విజన్తోని మాకు ముందే 4 లేన్ రోడ్ కావాలని అది కూడా ప్రతిపాదన పెట్టి పదే పదే నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి, కేంద్ర మంత్రి గారి దగ్గరికి కన్విన్స్ చేసి ఈ నేషనల్ హైవే 216ని కూడా 2 లేన్ నుంచి 4 లేన్ శాంక్షన్ కూడా మనం తీసుకొచ్చుకున్నాం. అదేవిధంగా రైల్వేలో ఇంకొక ప్రాజెక్టు రేపల్లె నుంచి తెనాలికి ఇప్పుడు సింగిల్ లైన్ ఉంది, మీకు తెలిసే ఉండొచ్చు. ఇప్పుడు డబుల్ లైన్ కూడా శాంక్షన్ చేయించాం రేపల్లె నుంచి తెనాలి వరకు. అదేవిధంగా మళ్ళీ రైల్వేస్ చూస్తూ ఉంటే విజయవాడ నుంచి గూడూరుకి 2 లైన్లు ఉన్నాయి. అక్కడ ప్రభుత్వం ఆల్రెడీ 3వ లైన్ కడతా ఉంది, ఇంకా కడతా ఉంది, ఇంకా కంప్లీట్ కాలే. అయినా మళ్ళీ నేను పోయి 3 లైన్లు కాదు మాకు 4 లైన్లు కావాలి అని పోయి ప్రతిపాదన పెడితే వాళ్ళందరూ నవ్వారు నన్ను చూసి. ఏమండి ఎంపీ గారు, 3 లైన్లు ఎవరికి ఉన్నాయి, ఎక్కడున్నాయి, లేవు, చాలా ఎవరికి లేవు, మీరు 3 లైన్లు ఇంకా కట్టక ముందే 4వ లైన్ అడుగుతున్నారు ఏంటి అంటే, లేదు సార్ అని వాళ్ళకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి డిపిఆర్ చూపించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించి అశ్విని వైష్ణవ్ గారికి కన్విన్స్ చేసి మనం ఇప్పుడు 4వ లైన్ తెచ్చుకున్నాం, అది కూడా శాంక్షన్ చేయించాం. ఇవన్నీ ఆర్థికంగా మనం చూస్తూ ఉంటే రైల్వేస్లోనే అక్కడ 2000 క్రోర్స్, 2000 కోట్లు ఒక ప్రాజెక్ట్ అయితే, 1000 కోట్లు ఈ ప్రాజెక్ట్ అయితే, 3000 కోట్లు కేవలం రైల్వేలో అయితే. అదే కాకుండా ఎమ్మెల్యే గారు మనం మొత్తం బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 62 ఆర్ఓబీలు, ఆర్యూబీలు అంటే బ్రిడ్జిలు, క్రాసింగ్ దగ్గర బ్రిడ్జిలు 62. మీ లైఫ్ టైంలో మీరు రైల్వే బ్రిడ్జిలు కట్టడం ఎన్ని చూసుంటారు? ఒకటా రెండా పదా ఎన్ని చూసుంటారు మీరు? ఎన్ని చూసుంటారు మీరు? గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు ఒకటే సంవత్సరంలో 62 మనం శాంక్షన్ చేయించుకున్నాం. 62 రైల్వే బ్రిడ్జ్లు 62 మొత్తం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 62 శాంక్షన్ చేయించుకున్నాం. ఈ వచ్చే వారము ఫస్ట్ అమౌంట్ రిలీజ్ అవుతుంది. 260 కోట్ల రూపాయలు కేవలం 6 బ్రిడ్జ్లకి 260 కోట్ల రూపాయలు రిలీజ్ అవుతుంది. ఎమ్మెల్యే గారు అడిగారు, మా గ్రామానికి ఏం చేస్తారు అని. ఆల్రెడీ ఏమేం చేసామో ఇవన్నీ మనం లెక్క పెడితే సుమారు 5,000 కోట్లు మనం ఎన్నికయ్యి ఎంపీ అని ఎన్నికయ్యి ఎమ్మెల్యే అని ఎన్నికయ్యి ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అయిందండి? 10 నెలలే. 10 నెలలే ఆల్రెడీ 5,000 కోట్ల ఏమండి?
చెప్తున్నాను. ఇప్పుడు రైల్వే లైన్లు రెండు చెప్పాం, నేషనల్ హైవే 216 చెప్పాం. ఇప్పుడు చూడండి, చాలా దగ్గరికి మీకు వచ్చేది. గోవర్ధన్ రెడ్డి గారు గుర్తు చేశారు. అసలు ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం కొత్త నేషనల్ హైవే శాంక్షన్ చేయట్లే. కావాలంటే వెడల్పు చేస్తారు కానీ కొత్తది, అతి కొత్తది గ్రీన్ ఫీల్డ్ అంటారు, అది ఈ మధ్య శాంక్షన్ చేయట్లే. మళ్ళీ నేను నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి పదే పదే పోయి మాట్లాడి ప్రజెంటేషన్స్ ఇచ్చి, మాకు అమరావతి మహానగరం ఏర్పాటు చేస్తున్నారు, కడుతున్నారు, మరి మాకు సరైన కనెక్షన్ లేదు అమరావతికి.